అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి పౌష్టికాహారాన్ని వారికి అందించండి మరియు దేవుణ్ణి ప్రార్థించండి. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని తొలగిస్తారు. ఇక శుభం జరుగుతుంది. వాదులాటలకి దిగినప్పుడు పరుషమైన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించాలి. మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. అనుభవంలోనికి రానుంది. మీ యొక్క ఇబ్బందికర రోజులు ముగింపు దశకు చేరుకునేసరికి మీరు మీ జీవితానికి సరైనటువంటి మార్గాన్ని మీరు ఎంచుకుంటారు. మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో మరి మీకు ఈ రోజు తెలిసి రాబోతుంది. మీ యొక్క బంధువుల కారణంగా లేదా స్నేహితుల వల్లనో సమయాన్ని మీరు గడుపుతారు. మీ కోరికలు నెరవేరే అవకాశం కనిపిస్తుంది. గృహ నిర్మాణాలు మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలు విచారణ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సాయంత్రం మీకు తెలిసిన వారితో బయటకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు. కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాలు లాభాలు కొద్దిగా పెరిగే సూచనలు ఉన్నాయి. చేపట్టిన పనిలో యత్న యత్న కార్యసిద్ధి అనేది ఉంటుంది. మనసులోని కోరికలు కూడా నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. మరియు పసుపు వస్తువులను దానం చేయాల్సి ఉంటుంది. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే పసుపు వస్తువుల వస్తువులను దానం చేసిన తర్వాత, వస్త్రాలను దానం చేసిన తర్వాత మీరు ఈరోజు కనకదుర్గ మాత స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకు మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. వాహనాలు, స్థలాలు కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. ఆటంకాలు తొలగించబడతాయి. ఒకరి వివాహ ప్రతిపాదన యొక్క ముద్ర కారణంగా వాతావరణం సంతోషంగా అయితే ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన ప్రాజెక్టు మరింత బిజీగా అయితే ఉంటుంది. దీన్ని నిర్లక్ష్యం చేయకండి, ఆరోగ్యానికి తగినది కాదు. ఇక అంచనాల నుంచి బట్టి చూసినట్లయితే మరి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థులు మరి యొక్క విద్యను అశ్రద్ధ చేయకూడదు. మరియు పరీక్షకు హాజరు కాబోయే విద్యార్థులు ఈ రోజు మరి పదకొండు సార్లు గాయత్రి చాలీసా పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఆటంకాలు తొలగించబడతాయి, శుభాలు కలుగుతాయి. మరియు పెద్ద రూపాన్ని తీసుకురావచ్చు. వివాదాలు తొలగించబడతాయి. కొత్త రచనలు చేస్తారు. ఏదైనా దుర్మార్గపు వార్తలను పొందటం ద్వారా మనసు నిరాశకైతే గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యతిరేక లైంగిక వ్యక్తితో అధికంగా అధికంగా గౌరవం అనేది జరగదు. ఇంకా పెద్ద మొత్తంలో పెద్ద మీకు ఈ రోజు మంచి లాభాలు అనేవి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వైవాహిక భాగస్వామి బిజీతో కోపంతో అయితే ఉంటారు. ఈ రోజు మరి జాగ్రత్తగా విషయాలను నిర్వహించాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ప్రేమగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజు లక్కీ సంఖ్య యాభై మూడు మరియు లక్కీ కలర్ అయితే వైలెట్. ఇక పరిహారంలో ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయటం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.